నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న ఇండియన్ ఎంబసీ కువైట్లోని భారతీయులకు పాస్పోర్టుకు సంబంధించి కొత్త మార్గదర్శకాలను విడుదల చేసింది. కువైట్లోని భారత రాయబార కార్యాలయం సెప్టెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి పాస్పోర్టు దరఖాస్తుల సమర్పణకు ఐసిఏఓ ప్రమాణాల ప్రకారం కొత్త మార్గదర్శకాలను విడుదల చేసింది. దీనికి సంబంధించి ఒక సర్కులర్ను కూడా జారీ చేసింది. పాస్పోర్ట్ సేవల కోసం ఫోటోలు తీసుకునేటప్పుడు లేదా అప్లోడ్ చేసేటప్పుడు ఐసిఏఓ ప్రమాణాల ప్రకారం పాటించాల్సిన మార్గదర్శకాలను విడుదల చేసింది. ఎవరైనా పాస్పోర్టు కోసం ఫోటోలు దిగేటప్పుడు తల మరియు భుజాల పైభాగాన్ని దగ్గరగా తీసిన ఫోటో అయి ఉండాలి. అలాగే మీ యొక్క ముఖం ఫోటోలో మనం చూసుకుంటే ఎనభై నుంచి ఎనభై ఐదు శాతం మీ యొక్క ముఖం మాత్రమే ఉండాలి. అలాగే భుజాలు కనిపిస్తూ ఉండాలని చెప్పి తెలపడం జరిగింది. అలాగే ఫోటోలు మీరు తీసుకున్న తర్వాత ఎటువంటి కంప్యూటర్ సాఫ్ట్వేర్ ద్వారా అవైతే ఎడిటింగ్ చేయకుండా ఒరిజినల్ ఫోటో అయితే ఉండాలన్నమాట. అంటే మీ యొక్క ఫోటో బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే ఇప్పుడు నా వెనకాల వైట్ కనిపిస్తుంది కదా, అలాగే వైట్ రంగు అయితే ఉండాలని చెప్పేసి అధికారులు తెలియజేశారు. దరఖాస్తుదారుడు కెమెరా వైపు నేరుగా చూస్తూ ఉన్నట్లయితే కనిపించాలన్నమాట. ఫోటో తీసేటప్పుడు మనం నేరుగా కెమెరా వైపు కనిపించాలి. అలాగే మనం చూసుకుంటే దానికి సంబంధించిన తగిన లైటింగ్ కూడా ఉండాలన్నమాట. దరఖాస్తుదారుడు కళ్ళు తెరిచి స్పష్టంగా కెమెరా వైపు చూడాల్సి ఉంటుంది. కళ్ళకు అడ్డంగా ఎటువంటి వెంట్రుకలు ఉండకూడదు. ఏకరీతి లైటింగ్తో ఉండాలి. అలాగే ముఖం పైన ఎటువంటి నీడలు కానీ ఫ్లాష్కు సంబంధించిన ప్రతిబింబాలు కానీ నీడలు కానీ ఉండకూడదు. కళ్ళు ఎర్రగా మారకూడదని చెప్పేసి, అలాగే ఫోటో తీసే సమయంలో నోరు తెరవకూడదని చెప్పేసి, కెమెరా నుంచి ఒకటి పాయింట్ ఐదు మీటర్ల దూరం నుంచి మాత్రమే ఫోటో తీయాల్సి ఉంటుంది. స్పష్టంగా ఆ యొక్క ఫోటో కనిపించాలి. ప్రస్తుతం మనం చూసుకుంటే చాలామంది మతపరమైన కారణాల వల్ల తప్ప తల కప్పుకోవడానికి అనుమతి లేదు. కానీ గడ్డం దిగువ నుంచి నుదుటి పైభాగం వరకు ముఖం యొక్క రెండు అంచులు స్పష్టంగా కనిపించేలా అయితే ఫోటోలు దిగాల్సి ఉంటుంది. మన ముస్లిం మహిళలు ఎవరైతే ఉన్నారో చాలా వరకు మనం చూసుకుంటే వాళ్ళ ముఖం చూపించరు కాబట్టి స్పష్టంగా మొహం కనిపించే విధంగా మీరైతే ఫోటో తీసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క కొత్త మార్గదర్శకాలు మనం చూసుకుంటే పాస్పోర్ట్ ఫోటోకు సంబంధించి సెప్టెంబర్ ఒకటవ తేదీ నుంచి అమల్లోకి రానున్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.